మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం మన నిజ జీవితంలో నిత్యం జరుగుతున్న వింతలు. మనం ఎలుక రాతిదైతే పూజిస్తాం, అదే మన ఇంటి ఆవరణలో ఉంటే కొట్టి తరిమేస్తాం. అలానే పాము రాతిదైతే పాలు పోసి పూజలు చేస్తాం, ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. మన ఇంటి గోడల మీద తల్లిదండ్రుల ఫోటోలు ఉంటే దండ వేసి దండం పెడతాం. అదే వారు మనతో కలిసి జీవిస్తూ ఉన్న తల్లిదండ్రుల పెద్దలను చూసి ఓర్చుకోలేక గొడవపడి వారిని వృద్ధాశ్రమంలో వదిలేస్తాం, లేక ఇంటి నుండి బయటికి నెట్టేస్తాం. చనిపోయిన వాడికి భుజాన్ని అందిస్తాం. అదే ఆపదలో లేక నిరాశ్రయంగా బతికి ఉన్న వారికి చేయూతనివ్వలేం. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకున్న మనం మనిషిలో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నాం. జీవం లేని వాటిపై ఉన్న భక్తి, ప్రేమ, ఆదరణ ప్రాణాలతో ఉన్న వాటిపై ఎందుకు లేదు? కాస్త మంచి కోసం మారదాం, మనం ఈ సమాజాన్ని మారుద్దాం. ఇంత తెలుసుకున్న మనం ఇకనైనా మానవత్వంతో జీవిద్దాం, సమాజ హితాన్ని కోరదాం.